Hi guys, welcome back to my అక్క ఛానల్ Deepthi Challa. ఈరోజు మా అక్క మొత్తం ఫుల్ రెస్ట్ మోడ్లో ఉంది, బట్ మా బావ మాత్రం చాలా బిజీ ఉన్నారు. సో ఏం చేస్తున్నారో చూద్దాం, let's go.
ఈరోజు మేము యాక్చువల్గా ఏమనుకున్నామంటే ఎక్కడికైనా బయటకు వెళ్దామా తినడానికి అని అనుకున్నాము. బట్ నవీన్కి చాలా ఇంట్రెస్ట్ కలిగి "I will cook for you" అని అన్నారు. సో ఏం కుక్ చేస్తారు? నాకు అన్నిటికంటే బిర్యానీ అంటే చాలా ఇష్టం. ఆ బిర్యానీలో కూడా నాకు Mandi బిర్యానీ అంటే నా ఫేవరెట్ అనమాట. అయితే మండికి వెళ్దామా అంటే, "No, no, no, I will prepare for you" అని అన్నారు. సో ప్రిపేర్ చేస్తున్నారు, అది ఇన్ ప్రాసెస్లో ఉంది. అన్నిటికంటే ఇంపార్టెంట్, ఎంత పెద్ద పెద్ద గిన్నెలు వాడేస్తున్నారో, తర్వాత నేను ఆ గిన్నెలన్నీ ఎలా వాష్ చేయాలని భయం వేస్తుంది. బట్ it's okay, నాకంటే నీట్గా క్లీన్గా ఉంటారు ఆయనే.
అక్క కంటే బావే చాలా మంచిగా చేస్తారు guys. You have to know how to prepare mandi. Let's ask him.
Hi Naveen గారు, welcome to Deepthi Challa's YouTube channel. How you are feeling first time with me?
చాలా
నా యూట్యూబ్ ఛానల్లో మీకు స్పేస్ ఇచ్చా.
It's my pleasure actually.
To be frank, this is not my channel, Naveen's channel. నేను తీసేసుకున్నాను దీన్ని. Secret revealed. Okay.
So I'm very glad to be part of your channel today. So
Thank you so much. మనల్ని మనమే ఎలివేట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎవరు మనల్ని చేయరు. ఇంకా చెప్పాలంటే తొక్కేస్తారు. నవీన్ గారు, ఇప్పుడు Mandi చేయాలి అంటే ప్రాసెస్ ఏంటో చెప్పండి.
ఇక్కడైతే తను చికెన్ బార్బెక్యూ Mandi ప్రిపేర్ చేస్తున్నారు. దానికి కావాల్సిన ఐటమ్స్ ఏమేమో నేను చెప్తాను. అన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్గా కావాల్సింది ఓపిక అండ్ చేయాలి అన్న ఇంట్రెస్ట్ ఉండాలి. సో ఇక్కడ మనకి కావాల్సిన ఐటమ్స్ ఏమేమి అంటే, ఫస్ట్ మనం బార్బెక్యూ Mandi చేసుకోవాలంటే ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇది తిను ఇక్కడ హోమ్ మేడే చేస్తున్నారు. ఆల్ టైప్స్ ఆఫ్ స్పైసెస్ తీసుకుని మిరియాలు, లవంగం, దాల్చిన చెక్క, ఇవన్నీ లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవన్నీ మంచి ఫ్లేవర్ అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దాన్ని మిక్సీ పట్టాలి. మంచి ఫైన్ గ్రైండెడ్ పౌడర్ చేసుకోవాలి. Then మనం ఫ్రెష్గా తెచ్చుకున్న చికెన్ని బాగా క్లీన్ చేసుకొని పసుపు, నిమ్మకాయ వేసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా వేసుకొని దీన్ని మ్యారినేట్ చేసుకోవాలి. మ్యారినేట్ చేసుకున్న తర్వాత మనం ఈ చికెన్ని బాయిల్ చేయాలి. ఒక హండీ తీసుకొని దాంట్లో 1 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని దానిపైన మనం ఏదైనా స్టాండ్ లాంటిది పెట్టుకొని దానిపైన ఒక ప్లేట్లా పెట్టుకొని దాని మీద చికెన్ పెట్టాలి. ఆ వాటర్ వల్ల, ఆ వేడి వల్ల చికెన్ ఉడుకుతుందన్నమాట. బాయిల్ అవ్వాలి. దానికోసం మనం సరిపడినంత, అంటే మనం తీసుకున్న క్వాంటిటీ ఆఫ్ చికెన్ బట్టి మనం వాటర్ కూడా వేసుకోవాలి. చికెన్ మనకి ఉడికిందా లేదా అన్నది కొంచెం చూసుకుని ఇంకొంచెంసేపు ఉడకాల్సి వస్తే మళ్ళీ పెట్టుకుని తర్వాత మనం బార్బిక్యూ చేసుకుంటున్నాం కాబట్టి ఉడికిన చికెన్ని తీసుకుని మళ్ళీ సపరేట్ ప్యాన్లో దాన్ని ఫ్రై చేస్తున్నారు ఇక్కడ. సో నేను అందుకే ముందే చెప్పాను, దీనికి అన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్గా కావాల్సింది పేషెన్స్ అని. దాన్ని తీసుకొని మళ్ళీ ప్యాన్ మీద పెట్టారు. ప్యాన్ మీద పెట్టిన తర్వాత మనం ఆ బౌల్లో మనం తీసుకున్న హండీ దాంట్లో ఇప్పుడు రైస్ ప్రిపేర్ చేస్తున్నారు, Mandi రైస్. ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆనియన్ అండ్ పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుంటాం. అండ్ then అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అది కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నాం కదా ఫస్ట్ మసాలా పౌడర్, ఆ పౌడర్ని కొంచెం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఇందాక చికెన్ ఉడికిచ్చిన వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ తీసుకొని వచ్చి ఇందులో వేసుకుని కొంచెంసేపు బాయిల్ చేయాలి. బాయిల్ చేసిన తర్వాత మనం పక్కన పెట్టుకుని ఆల్రెడీ నానబెట్టుకున్న రైస్ తీసుకొని అందులో వేసుకోవాలి.
రైస్ వేసుకున్న
ఇప్పుడు ఇక్కడ తర్వాత దానిపైన మూత పెట్టేసి దాన్ని కుక్ అవనివ్వాలి. అండ్ సైడ్కి మనం చికెన్ ఫ్రై చేసుకుంటున్నాం కదా, చికెన్ ఫ్రై అయిపోయిన తర్వాత మనం బార్బిక్యూ స్మోకీ ఫ్లేవర్ రావడం కోసం నవీన్ ఇక్కడ డైరెక్ట్గా పెట్టేశారు. యాక్చువల్గా అది పెట్టుకునే బార్బిక్యూది ఉండాలి స్టాండ్ది, బట్ అది ఆ టైంకి కనిపించలేదు. బార్బిక్యూ చికెన్ అయితే రెడీ అయిపోయింది. Then ఇక్కడ చికెన్ టిక్కా చేయడం కోసం చికెన్ని మ్యారినేట్ చేసి ఉంచారు. చికెన్ టిక్కా ఎయిర్ ఫ్రైయర్లో చేస్తున్నారు. మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఒక half an hour to 45 minutes వరకు ఫ్రిడ్జ్లో పెట్టారు. దాన్ని తీసి ప్లేట్లో పెట్టి డైరెక్ట్ ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేశారు. విత్ ఇన్ 25 మినిట్స్లో ఇది కుక్ అయిపోతుంది. ఎయిర్ ఫ్రైయర్ మంచిగా యూజ్ అవుతుంది, ఇది బాగుంది, బాగా వర్క్ అవుతుంది. టేస్ట్ కూడా చికెన్ టిక్కా టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇక్కడ మింట్ చట్నీ కోసం పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, పెరుగు, సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత మయోనీస్ కూడా ప్రిపేర్ చేశారు. And then finally chicken tikka ready అయిపోయింది. బార్బీక్యూ చికెన్ Mandi కూడా రెడీ అయిపోయింది. సర్వ్ చేస్తున్నారు నవీన్. టేస్ట్ అయితే రెస్టారెంట్ స్టైల్లో చాలా బాగా వచ్చింది. ఈ ప్రాసెస్ ఫాలో అవ్వండి, మంచిగా వస్తుంది టేస్ట్. ఎవరైతే ఎక్కువ ఇష్టం ఉంటుందో చేసుకోండి. హోమ్ మేడ్ Mandi చాలా బాగుంది. ఈ వ్లాగ్ ఇంతే. Thanks for watching everyone. Please subscribe to my channel Deepthi Challa. Thank you so much. See you soon.